ప్రభుత్వం అనే ఒక కార్యక్రమము ఈ వంద రోజులు పూర్తయినందుక ఈ కార్యక్రమము పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకు ఈ కార్యక్రమం పెట్టుకోవడము ముఖ్యము అని చెప్పి చాలా మంది అనుకోవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళు వంద రోజులు పూర్తయింది, ఏం చేసినాము, ఎందుకు చేసినాము, ఇంకా వచ్చే రోజుల్లో ఏం చేయబోతున్నాము, ఇవన్నీ కూడా చర్చించుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వము అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము, మేము ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా గెలిచడము, దీనికి కారకులైన మీరందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు పడిన ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా మేము దగ్గరుండి చూసినాం. నేను ప్రచారానికి మీ ఊర్లోకి వచ్చినాం, ఇంటింటికి తిరిగినాం, సమస్యలు అడిగి తెలుసుకున్నాం. నాకు నా దృష్టికి వచ్చింది ఏంటంటే, ఈరోజు ఎమ్మెల్యేలుగా గెలిచినారు వైసీపీ నాయకులు, వైసీపీ నాయకులు మంత్రులుగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకని చిన్న చిన్న పనులు కూడా చేయలేకపోతున్నారని చెప్పి మేము కూడా చాలా ఇబ్బంది పడినాం. కానీ మీరందరూ కూడా మేము చెప్పిన మాటలు అంటే మీకు మేలు చేస్తాం, మీ ఇంట్లో ఉద్యోగం ఇప్పిస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, మీకు పెన్షన్ ఇప్పిస్తాం, మీకు రోడ్లు వేపిస్తాం, మేము చెప్పినవన్నీ కూడా మీరు నమ్మకంతో ఓట్లు వేసి ఈ రోజు మమ్మల్ని గెలిపించినారు. ఈ రోజు మీరందరూ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నా, ఈ వంద రోజులే కాదు, వచ్చే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండబోతుంది. ఈ వచ్చే ఐదు సంవత్సరాలే కాకుండా వచ్చే మరిన్ని సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే మనకి మేలు జరుగుతుందని ఒక నమ్మకం మీరు అందరూ కూడా పెట్టుకోవాలా. ఎందుకు చెప్తాను చూడండి, గత ప్రభుత్వము పరిపాలన ఏ విధంగా ఉందో చూస్తున్నారు. గతంలో వైసీపీ నాయకులు ఉన్నప్పుడు ఏ గ్రామంలో కూడా రోడ్లు వేయలేదు, ఎక్కడ కూడా ఇల్లు కట్టించలేదు, ఎవరికి కూడా పెన్షన్ టైంకి ఇవ్వలేదు, ఉద్యోగ ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులు కూడా జీతాలు టైంకి వేయలేదు, ఆయాలకు పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు టైంకి వేయలేదు. అట్లా ఎన్నో సందర్భాల్లో మనం అందరం కూడా ఇబ్బందులు పడినాం. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మీ భవిష్యత్తు బాగుండాలన్నా, మనమందరం బాగుండాలన్నా మళ్ళీ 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 చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉంటేనే, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే మన జీవితాలు బాగుపడతాయని చెప్పి మీరందరూ కూడా గట్టిగా నమ్మాల. ఏమ్మా, ఇక్కడికి ఎంతమందికి పెన్షన్లు వస్తున్నాయి? ఆడవాళ్ళకి పెన్షన్లు ఎంతమంది వస్తున్నాయి?
కదా మీకు పెన్షన్లు వస్తున్నాయా? ఆ కూర్చో కూర్చో మళ్ళీ చెప్తాను. ఇది పెన్షన్లు వస్తున్నాయి కదా. పోయిన ప్రభుత్వం కన్నా ఇప్పుడు పెన్షన్ పెరిగిందా అమ్మా? పెరిగిందా? గట్టిగా చెప్పాలా? పెరిగింది. ఎంత పెరిగింది? వెయ్యి రూపాయలు పెరిగింది కదా. జగన్ జగన్ కూడా ఒక నిమిషం, జగన్మోహన్ రెడ్డి గతంలో ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చినాడు. పోనీ మూడు వేలు ఒకేసారి ఇచ్చినారా మీకు? అప్పుడు ఇంత అప్పుడు ఇంత ముక్కి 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 లాస్ట్ ఎన్నికల టైంలో మీకు ఇచ్చినాడు, అవునా కదా? కానీ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే మీకు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం మొదలు పెట్టాడా లేదా? ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచినాడా లేదా? అవునా కదా? మరి గట్టిగా ఒకసారి ఆయనకి చప్పట్లు కొట్టాలి కదా, ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి కదమ్మా. వికలాంగులకి మూడు వేల పెన్షన్ ఇచ్చేవాళ్ళు గతంలో, అవునా కదా? ఇప్పుడు వికలాంగులకి అంటే కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, చెవులున్న వాళ్ళకి, కళ్ళు కనిపించిన వాళ్ళకి, వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు రాగానే ఇవ్వడం మొదలు పెట్టినారు. మంచం మీద నుంచి లేని వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ పెట్టడం జరిగింది. కేసులు చంద్రబాబు నాయుడు గారిని పెట్టి ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టే సంగతి మనందరికీ తెలుసు. ఈ రోజు ప్రజలందరూ కూడా మేము చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతున్నాము, ఆయన నాయకత్వాన్ని నమ్ముతున్నాము, ఆయన ఎమ్మెల్యేలుగా పెట్టామని నమ్ముతున్నామని చెప్పి ఈ రోజు అందరినీ కూడా గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోబెట్టి మమ్మల్ని ఎమ్మెల్యేలు చేసినందుకు మరొకసారి ఈ ప్రభుత్వం తరపు నుంచి, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మీ రుణం తీర్చుకుంటాము. ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో మీకు ఏ పని ఉన్నా, ఏది కావాలన్నా, ఏ సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము మీకు అండగా ఉంటుందని చెప్పి ఇక్కడున్న మహిళలందరికీ మరొకసారి నేను మాటిస్తున్నాను. నేను నేను గ్రామాలు తిరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పినారు, ఏ గ్రామంలో ఏ సమస్య ఉంది, ఎవరు ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు అన్ని కూడా మీరు గ్రహించి పెట్టుకోండి, అన్ని రాసుకొని పెట్టుకోండి. మన ప్రభుత్వం రాగానే అందరికీ కూడా అన్ని గ్రామాలలో కూడా రోడ్లు కాలువలు వేపిస్తాము, ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదు అని చెప్పి ఆయన మాకు చెప్పడం జరిగింది. ఏమా గత ఐదు సంవత్సరాలు వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏ ఒక్క ఏ ఒక్క గ్రామంలో రోడ్లు వేస్తున్నారా, కాలువలు ఇచ్చినారా, ఇల్లు ఇప్పించినారా, పెన్షన్లు ఇప్పించినారా, లోన్లు ఇప్పించినారా, ఏమి ఇప్పించినారు? ఏమి ఇప్పిలా. మీ దగ్గర నుంచి మీకు పది రూపాయలు ఇస్తే మీ జోబులో నుంచి వంద రూపాయలు కొట్టేస్తున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అట్లా జరగదు. ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు మొత్తుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. నేను ఇప్పుడు చెప్తాను, ఇందాక నేను చెప్పినాను, పెన్షన్ ఇచ్చినారు కదమ్మా, పెన్షన్లు పెంచినారు కదమ్మా. ఇప్పుడు నేను చెప్తాను చూడండి, ప్రతి ఒక్క మండలానికి ఈ వంద రోజుల్లోనే ప్రతి ఒక్క మండలానికి రెండున్నర కోట్ల రూపాయలు మీకు రోడ్లు కాలువలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని సంగతి మీ అందరికీ కూడా మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. మండలానికి రెండున్నర కోట్లు. కొన్ని గ్రామాలలో ఈ రుద్రవరం మండలము పెద్ద మండలం, గ్రామాలు ఎక్కువ ఉన్నాయి, అదేవిధంగా సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అందుకే ఈ మండలానికి రెండున్నర కోట్లు కొన్ని గ్రామాలకే పెట్టి పూర్తి చేయడం జరిగింది. మిగతా కొన్ని గ్రామాలకి ఈ రెండున్నర కోట్లలో కవర్ కాలేదు. ఆ గ్రామాలకి నా దగ్గర ఉన్న నిధుల నుంచి ఆ గ్రామాలకి డబ్బులు పెట్టి ఆ గ్రామాలలో కూడా మరి రోడ్లు కాలువలు ఏపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు కొన్ని హామీలు ఇచ్చినాం మనము. మీ అందరికి ఆడవాళ్ళకి గుర్తుందో లేదో మర్చిపోయినారో లేదో తెలియదు, కానీ గ్యాస్ సిలిండర్లు గుర్తున్నాయా? మరి అడగలేదు ఏమన్నారు? ఆ ఇస్తామనుకున్నారా? నమ్మకం ఉంది, అది అది వెరీ గుడ్. అయితే మీ అందరికీ కూడా ఒక శుభవార్త, ఈ వచ్చే దీపావళి పండగ పండగకి మీకు ఒక్కొక్క ఇంటికి ప్రతి ఒక్క మహిళకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మీకు ఇవ్వబోతున్నామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇచ్చిన మాట ఏది కూడా మర్చిపోలేదు, ఇచ్చిన మాట ఏది కూడా తప్పమని చెప్పి మీ ఆడవాళ్ళందరికీ మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ నమ్మి ఓటేసినందుకే మేము గెలిచినాం. ఈ రోజు మేము గెలవడమే కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడింది ఎవరు తెలుసా? మీరందరూ. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చింటే, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ పాటికి మనం అందరూ పక్క రాష్ట్రాలలో ఉద్యోగాలు చేసుకోవడానికి అందరూ కూడా వెళ్ళిపోవాల్సి వచ్చే కర్మ పట్టి చెప్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేయగలిగిన పని ఇంకా ఏ ముఖ్యమంత్రి చేయలేని పని ఒకటి ఉంది. ఏందో తెలుసా? సర్పంచ్ నిధుల నుంచి కూడా డబ్బులు కొట్టేసేది కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైంది. ఇప్పుడు నా దగ్గర ఇక్కడ సర్పంచ్ ఎంపీపీలు కూర్చున్నారు. పాపము ఐదు సంవత్సరాలు వీళ్ళు గెలిచినా కూడా జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి వచ్చే డబ్బులు కూడా రానికుండా చేయడం వల్ల వీళ్ళు కూడా ఏం పనులు చేయలేకపోయినారు. కానీ ఈ రోజు వీళ్ళు వైసీపీ వాళ్ళ, టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, బీజేపీ వాళ్ళ, ఏ పార్టీ అని పక్కన పెట్టండి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒకటి మాట చెప్పినారు, సర్పంచులు ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ వాళ్ళు గెలిచినారు కాబట్టి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడాలా, సర్పంచులు దర్జాగా మీరు గ్రామాలకు వెళ్ళినప్పుడు రోడ్లు, కాలువలు, లైట్లు, చిన్న చిన్న పనులు కూడా చేయాలనే ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు సర్పంచులకి, ఎంపీపీలకి, అదే ఫండ్స్ కూడా ఏ ఒక్క రూపాయి కూడా పక్కన వాడుకోకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్ లో వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినందుకు మరొకసారి మీ అందరి తరపు నుంచి, సర్పంచుల తరపు నుంచి, ఎంపీపీ తరపు నుంచి అందరూ కూడా ధన్యవాదాలు నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటున్నా.
హలో, ఏనా నేను ఈడ ఉన్నా, కట్ చేస్తున్నా అంటే అమ్మ ఉన్నట్టుంది. మార్పించుకుని ఆడెందుకు మార్చారు? ఎంఆర్ ఆఫీసులో మార్చేది,
అంతేకాకుండా ఫండ్స్ పనే, డబ్బులు పనే, ఏమా సర్పంచ్ అకౌంట్లో డబ్బులు పన్నాయా మీకు?
ఎంఈఓ ఆఫీసులో మార్చారేమో మరి.
ఎంపీపీ పన్నాయా?
లేరు వాళ్ళు, ఈరోజు మీటింగ్లో ఉన్నారు అందరు.
పనులు చేయండి, పనులు కానివ్వండి, ఆ పనులు చేయండి. అందరూ పార్టీలు పక్కన పెట్టి, రాజకీయాలు పక్కన పెట్టి అందరూ కూడా ప్రజల కోసం పనిచేద్దాం, ప్రజలు బాగుండాలని పనిచేద్దామని చెప్పి కూడా సందర్భంగా మీరందరూ కూడా పిలుపునిస్తూ, మరి ఉద్యోగస్తులు ఈరోజు ప్రభుత్వాన్ని నమ్ముకొని ఉన్న అంగన్వాడీ వాళ్ళు, ఏమో అంగన్వాడీ వాళ్ళు ఏమన్నారు?
నంద్యాల ఎంఈఓ ఆఫీసు నంద్యాల ఏడుంటుంది మనకు తెలియదు.
ఉన్నారా? ఒకదాని ఉన్నారు మీరు అందరూ పని అయిపోయింది బయటికి పోయినారా? అంగన్వాడీ వాళ్ళు మీరు దాదాపుగా నలభై ఐదు రోజులు ధర్నా చేస్తున్నారు. నలభై ఐదు రోజులు మరి ఇల్లు వదిలేసి, పిల్లల్ని వదిలేసి అందరూ కూడా దాన్ని పడే ఇబ్బందులు. ఆ రోజు నేను వాళ్ళకి మాట ఇచ్చినాను, అంగన్వాడీ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు ఆదుకుంటారు, వారు పడే ఈ సమస్యలు ఇబ్బందులన్నీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే తీరుస్తారని మాట ఇచ్చినాను. తప్పకుండా ఆ మాట మీద ప్రభుత్వం నిలబడుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం అంగన్వాడీ వాళ్ళే కాదు, ఆశా వర్కర్లు ఉన్నారు. ఆశా వర్కర్లను కూడా మరి విజయవాడకి ధర్నా కూర్చుంటే మరి మహిళల మీద కూడా చూడకుండా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి టీచర్లు చదువు చెప్పే గురువుల మీద కూడా కేసులు పెట్టి క్లాస్ రూమ్ లో వాళ్ళని ఈడ్చుకొని పోయి స్టూడెంట్స్ ముందరే, తల్లిదండ్రుల ముందరే వాళ్ళని ఈడ్చుకొని పోయి స్టేషన్ లో కూర్చోబెట్టింది వైసీపీ ప్రభుత్వం. మరి కష్టపడి మీరు ఏ సమస్య వచ్చినా తీర్చేదానికి కూర్చున్నా ఇక్కడ ఉన్న అధికారులను కూడా కరెక్ట్ టైంకి జీతాలు వేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ ఈరోజు వాళ్ళు అడగండి, వాళ్ళు అడగండి, ఒకటో తారీఖు అదైనా జీతం పడుతుందా లేదా అడగండి. మీకు ఒకటో తారీఖు పెన్షన్ చేతికి వస్తుందామా? మొన్న అయితే ముప్పై ఒకటో తారీఖు మీకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇవన్నీ కూడా చెప్పిన మాట ప్రకారం అన్ని కూడా నిలబెట్టుకొని మీకు ఇబ్బంది లేకుండా చూసుకున్న బాధ్యత నాది. నేను మీ అందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నా, నేను గతంలో ప్రచారం వచ్చినప్పుడు చెప్పిన, మీరందరూ కూడా శోభమ్మని భూమా నాగిరెడ్డి గారిని చూసినారు. నా తల్లిదండ్రులు ఎట్లయితే పనిచేసినారో వాళ్ళు ఎట్లగో వాళ్ళకి సేవ చేసుకున్న భాగ్యం తగ్గలేదు, ప్రజలకి సేవ చేసుకొని మీ అందరిలో నా తల్లిదండ్రులు చూసుకుంటానని చెప్పినాను. దానికి తగినట్టుగానే మీ అందరితోటి శభాష్ అనిపించుకునేలాగా నేను కష్టపడి పనిచేస్తాను. నేనే కాదు, నా ప్రభుత్వం కూడా కష్టపడి పనిచేసి మీ అందరితోటి ఇది మంచి ప్రభుత్వం శభాష్ అనిపించుకునేలాగా ఈ ప్రభుత్వం పనిచేయబోతుందని చెప్పి కూడా మీ అందరికి మరొకసారి తెలియజేసుకుంటూ, మీ అందరి దగ్గర నుంచి నాకు ఒకటే ఒకటి కావాలా. ఇప్పుడు మా మండల నాయకులందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేసినారు, వెయ్యి మందికి భోజనాలు ఏర్పాటు చేసినారు. తిన్నారా? భోజనం చేస్తారా? కడుపు నిండా తిన్నారా కదమ్మా? కడుపు నిండా తినండి. మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించి ఈ వంద రోజులే కాదు, వచ్చే ఐదు సంవత్సరాలే కాదు, వచ్చే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి ప్రజలందరినీ కూడా బాగా చూసుకోవాలని మీ అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.